bhakthi tv ప్రేక్షకులకు నమస్కారం. soundarya lahari స్తోత్ర పారాయణని శ్రావణమాసంలో విశేషంగా జరుపుకుంటున్నటువంటి మనందరికీ కూడా ఆ తల్లి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని భావిస్తూ ఇవాళ ఈ ఎపిసోడ్లో డెబ్భైవ శ్లోకం చెప్పుకుంటున్నాం. ఇంతకుముందు శ్లోకంలో చెప్పుకున్నటువంటి విధానం అయ్యవారి యొక్క అమ్మవారి యొక్క విశేషమైనటువంటి స్వరూపం, అమ్మవారిని ఆలింగనం చేసుకున్నటువంటి అయ్యవారు తామరతూడు వల్లే అమ్మవారి ముఖమంతా కూడా గగుర్పాటుతో ఎలాగైతే రూపం దర్శనమైందో ఆ రూపాన్ని దర్శిస్తూ వచ్చాం. ఇక్కడ డెబ్భైవ శ్లోకంలో శంకరాచార్య వారు అమ్మవారిని ఇంకాస్త విశేషంగా భావింపచేస్తూ కొలుస్తూ ఏమన్నారు అంటే, మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవ స్తౌతి వదనైః నఖేభ్య సంత్రస్యన్ ప్రథమ మదనాదంధకరిపో చతుర్ణాం శీర్షాణాం సమమభయ హస్తార్పణధియా. అమ్మ, ఇంతకుముందు నాలుగు బాహువుల్ని కూడా ఆలింగనం చేసుకున్నటువంటి పరమశివ స్వరూపాన్ని దర్శింపజేశాం. ఇప్పుడు ఈ శ్లోకంలో ఏం చేస్తున్నారు అమ్మ, ఏ బాహువుల్ని అయితే పరమశివుడి చేతుల్లో ఆలింగన స్థాయిలో ఉన్నాయో ఆ బాహువులు నాలుగు ఎలా ఉన్నాయి? తామర తూడులు కదా. ఆ తామర తూడులు ఎంత లేతగా ఎంత మృదువుగా ఉంటాయో అమ్మ నీ బాహువులు కూడా నీ చేతులు కూడా అంతే మృదువుగా అంతే లాలిత్యంతో ముట్టుకోగానే తల్లి స్పర్శని అనుభవింపచేసేటువంటి మెత్తదనాన్ని కలిగి ఉంటాయి, అంతటి రక్షణని కలిగి ఉంటాయి ఆ చేతులు. కనుక ఆ నాలుగు బాహువులు అయ్యవారి చేతిలోకి వెళ్ళాయి. దాంతో ఏమైంది? అయ్యవారు చేసేటువంటి ఎన్నో లీలలకి నువ్వు మళ్ళీ ప్రాతిపదికగా నిలిచేటువంటి స్వరూపాన్ని మాకు దర్శనం చేస్తూ ఉన్నాయి. అంటే అంతర్రహస్యంలోకి వెళ్తే బ్రహ్మదేవుడు ఒకసారి ఐదు తలలు కలిగి ఉన్నటువంటి వాడు. మొదటి నుంచి బ్రహ్మదేవుడు ఐదు ముఖములు కలిగి ఉన్నటువంటి వాడు. ఐదు ముఖములలో ఒక ముఖం ఏమైంది అంటే పరమశివుని యొక్క ఆవిర్భావము, అలాగే ఎక్కడ దాకా శివలింగము విస్తరించి ఉందో ఆ భావము, ఈ రెండింటిని తెలుసుకోవడం కోసం బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా ప్రయాణం మొదలెట్టారు. ఆయన యొక్క అనంతతత్వాన్ని వీళ్ళిద్దరు కూడా ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా ఏం చేశారంటే మేము ఆద్యంతాలు రెండు కనుక్కుంటామని ఆ బాణలింగాన్ని అనుసరించి ప్రయాణం మొదలెట్టారు. పరమశివుడు అలా చూస్తూ సాక్షిభూతగా నిల్చున్నాడు. ఆ సమయంలో ఏం జరిగింది? గరుణుణ్ణి వేసుకుని అయ్యవారు, అలాగే హంసని వేసుకుని బ్రహ్మగారు, ఎవరికి వాళ్ళు తమ తమ మార్గాల్లో ప్రయాణం మొదలెట్టారు. పరమశివ లింగానికి అంత్యము అంటే దాని యొక్క మూలము మూలము కాకుండా తుది అంటే ఎక్కడ అది అంతమైపోయిందో ఆ భాగాన్ని నేను చూశాను అని బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పేశాడు.
ఎక్కడ దొరకలేదు ఆయనకి. ఆ తుది అనేటువంటిది ఎక్కడా కూడా దొరకలే. దొరకపోయేటప్పటికి అది దొరకలేదని ఒప్పుకోవడం కోసం అహంకారం అడ్డొచ్చింది. అహంకారం అడ్డొచ్చేటప్పటికి ఏం చేశాడు, వాళ్ళని వీళ్ళని కాస్త సాయం అడిగారు. అయ్యా మీరు కాస్త చెప్పండి, నేను పరమశివుడి దగ్గరికి వెళ్ళి నేను చూసేశాను అంతమని చెప్తాను అని అన్నారు. సరే, మొగలి పువ్వు అని ఆవు అని ఇలా రకరకాలు కొన్ని కొన్ని పూజా ద్రవ్యాలుగా పిలువబడేటువంటి కొన్ని విషయాలన్నీ కూడా వచ్చాయి. ఇటు విష్ణుమూర్తి అటు బ్రహ్మదేవుడు చెప్పినటువంటి అబద్ధాలు రెండింటినీ కూడా అన్నీ ఓకే అన్నాయి. వాటికి ఇవ్వవలసినటువంటి శాపాన్ని ఇచ్చేసేశారు పరమశివుడు. అయితే బ్రహ్మగా బ్రహ్మగారి దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఏం చేశారు అంటే, ఐదు ముఖాల్లో ఏ ముఖమైతే అబద్ధం చెప్పిందో అహంకారంతో అహంకారంతో కూడుకున్నటువంటి ఆ ముఖాన్ని గిల్లేశాడు, అంటే నేల వ్రాలు చేశాడు. వ్రాలు చేసి మళ్ళీ దాన్ని కపాలంగా తన మెడలో వేసేసుకున్నాడు. వేసేసుకుంటే ఈ నాలుగు ముఖాలతో బ్రహ్మగారు ఇంకా ఆ రోజు నుంచి చతుర్ముఖ బ్రహ్మగా జగత్తంతా కూడా విలసిల్లినాడు. అటువంటి బ్రహ్మగారు ఏం చేస్తున్నారట, అమ్మ నీ నాలుగు చేతులు నాలుగు తామర తూడుల వల్లే ఉన్నాయి కదా, అవి ఎంత రక్షణనివ్వగలవు అంటే పరమశివుడు ఆలింగనం చేసుకున్నటువంటి భుజములు గనక ఆ భుజముల యొక్క రక్షణ గనక నీ నీ నాలుగు తలలకి గనక మునుముందు కలిగినట్లయితే మళ్ళీ మళ్ళీ అహంకారంలోకి నీ యొక్క మనస్సు కానీ శరీరం కానీ వెళ్లకుండా, మాటలు కానీ వెళ్లకుండా ఆ నాలుగు చేతులు రక్షిస్తూ ఉంటాయి. అహంకార రాహిత్యం అనేటువంటిది కలిగించడం కోసం ఆ నాలుగు చేతులు కూడా నేను రక్షించాలనేటువంటి కోరికతో ముఖములు, ఈ నాలుగు ముఖములు ఎత్తి అమ్మవారిని వేదస్వరూపం, నాలుగు వేదములు కదా, ఆ నాలుగు వేదములతోనూ నిత్యము స్తుతిస్తున్నట్లుగా బ్రహ్మదేవుడు తలలెత్తి ఆ నాలుగు భుజాలతో కూడుకున్నటువంటి ఆ నాలుగు వేద మంత్రాలని కూడా బయటికి విశేషంగా చెబుతూ ఉన్నాడట. ఆ నాలుగు వేదములతో తనని కొలుస్తున్నటువంటి, ప్రతిపాదిస్తున్నటువంటి ఆ బ్రహ్మదేవుడి యొక్క శిరస్సులకి అడ్డుకట్టగా తన నాలుగు చేతుల్ని పెట్టి పరమశివుడి యొక్క చూపు ఆ నాలుగు ముఖముల మీదకి వెళ్లకుండా తల్లిగా బ్రహ్మదేవుని రక్షిస్తూ ఉన్నటువంటి అమ్మవారి యొక్క స్వరూపాన్ని చూపిస్తున్నారు. అంటే అమ్మవారి యొక్క భుజాలు కేవలం చతురస్రాకారంలో ఉండేటువంటి బిందు త్రికోణ వసుకోణ దశారమములలో ఉండేటువంటి కేవలం ఒక ఆవరణ మాత్రమే కాకుండా ఆ భుజ సంకేతము రక్షణకు సంకేతం అనేటువంటి విషయాన్ని కూడా ఇక్కడ శంకరాచార్య వారు మనకు అందిస్తూ ఈ శ్లోకాన్ని చదవడం ద్వారా ఏం చెప్తున్నారు, తలచినటువంటి కార్యము సిద్ధించడం కోసం ఈ శ్లోకాన్ని చదవమని చెప్తున్నారు. అలాగే వ్యాపారములు వంటివి చేసేటువంటి వారందరికీ కూడా వ్యాపారాభివృద్ధి కలగడం కోసం, ఆ వ్యాపార అభివృద్ధి జరగడంతో పాటుగా వ్యాపారంలో విశేషమైనటువంటి లాభాలు గడించడం కోసం కూడా ఈ శ్లోకాన్ని చదవమంటూ ఉన్నారు. కనుక ఈ శ్లోకం ఏం చేస్తుంది అంటే విశేషమైన ధనప్రాప్తిని, రక్షణని కలిగిస్తూ ఉంటుంది. కనుక అరక్షణాభావం లోకంలో ఎప్పుడు మనలో మొలకలెత్తినా ఈ శ్లోకాన్ని చదువుకున్నట్లయితే అమ్మ తన నాలుగు చేతుల్ని మనకు అడ్డుకట్టగా వేసి మన జీవనాన్ని సుఖవంతముగా మారుస్తుంది, రక్షణమయంగా ఉంచుతూ ఉంటుంది. అది ఈ శ్లోకంలో ఉండేటువంటి అంతరార్థం. తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే నఖానాముద్యోతైర్ నవనళిన రాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామ కథముమే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంత కమలం యది క్రీడల్లక్ష్మి చరణతల లాక్షారసచణం అన్నారు శంకరాచార్య వారు.
ఈ శ్లోకాన్ని చదివితే దేవతలందరూ వశమవుతారట. దేవతలందరూ వశమవడం అంటే అర్థం ఏమిటి అంటే ఏ దేవతని కూడా నోరెత్తి ఇది కావాలని అడిగేటువంటి స్థితిగతులు ఉండవు. అంత రక్షణ కవచం అమ్మవారు చుట్టుపక్కల ఏర్పాటు చేస్తుంది. అది అంతర్రహస్యం. ఈ శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే అమ్మని ఉమామహేశ్వరి అనేటువంటి నామాన్ని ఇక్కడ సంబోధిస్తూ చెబుతున్నారు శంకరాచార్యుల వారు. ఆ ఉమానామం ఎలా వచ్చిందో ఇదివరకు ఎపిసోడ్స్లో చెప్పుకున్నాం. అమ్మవారు మేనాదేవి నోట్లోంచి వచ్చినటువంటి చిన్న నిట్టూర్పే ఉమాగా. అలాగే ఓంకారము అకార ఉకార మకారములైతే ఉకార మకార అకారములు అంటే అనులోమ విలోమ పద్ధతులలో ఉండేటువంటి ఓంకారనాదమే ఉమానామానికి అంతర్రహస్యంగా చెప్పబడుతూ ఉండేటువంటి విశేషం. అటువంటి విశేషంలోంచి అమ్మవారిని సంబోధిస్తూ నీ గోళ్ళు ఏవైతే ఉన్నాయో అమ్మ, ఇప్పుడు భుజాలు అయిపోయినాయి కదా, భుజాలు అయ్యాక ఏమన్నారు, చేతుల దాకా వచ్చారు. ఆ చేతుల్లోకి వచ్చాక గోళ్ళు కనపడ్డాయి. అమ్మవారి గోళ్ల గురించినటువంటి ప్రస్తావన లలితా సహస్రనామంలో ఎలా వస్తుంది అంటే, అమ్మ ఈ గోళ్ల నుంచి పది అవతారాలు, విష్ణుమూర్తి యొక్క పది అవతారాలు కూడా జగత్తులోకి ఆవిష్కృతమయ్యాయి అని చెప్తారు. అలాగే ఇక్కడ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు అంటే, అమ్మ నీ యొక్క గోళ్ల యొక్క కాంతి ఏదైతే ఉందో ఆ కాంతి ఎలా ఉంది అంటే ఇప్పుడే ఉదయిస్తున్నటువంటి ఉదయకాంతి ఏదైతే ఎరుపుదనంతో కూడుకుని ఉంటుందో ఆ ఎరుపుదనంతో ఆ ఉదయకాలంలో వికసించినటువంటి తామర పూల కాంతిని హేళన చేసేటువంటి కాంతిగా ప్రజ్వరిల్లుతూ ఉన్నాయి. అంటే ఎటువంటి కాంతి? పద్మములతో పోలుద్దామా అంటే పద్మముల కాంతి కాదు. ఉదయిస్తున్నటువంటి సూర్యుని కాంతితో పోలుద్దామా అంటే ఆ కాంతి కాదు. ఈ రెండు కాంతుల్ని కూడా తలదన్నేటువంటి ఎర్రనైనటువంటి కాంతితో దేదీప్యమానంగా వెలిగిపోతున్నటువంటి నఖములను కలిగి ఉన్నటువంటి స్వరూపం అనేది. అటువంటి నఖములను కనుక దర్శించినట్లయితే ఏం కలుగుతుందిట? అటువంటి నీ హస్తాల శోభను ఎలా వర్ణించగలం? అది భావించాలే తప్ప. ఆ భావన ఎప్పుడు వస్తుంది చెప్పండి? అందుకనే soundarya lahari లో ఉన్నటువంటి శ్లోకాలన్నింటినీ కూడా ఒక విషయం చెప్తూ ఉంటారు. వేకువజామున ప్రాతకాల సమయంలో సూర్యునికి ఎదురుకుండా కూర్చుని చదువుతూ ఉండమని, దీన్ని అనుష్ఠానం చేయమని చెబుతూ ఉంటారు. అందులో అంతర్రహస్యం ఏమిటంటే, ప్రాతకాల సమయంలో సూర్యుడు ఇంకా బయటికి రాకుండా ఉన్న సమయం ఉన్నటువంటి సమయంలో అమ్మవారు ఎదురుకుండా కూర్చుని ఆ సూర్యుడు వచ్చేదాకా కూడా కూర్చుని అట్లా మనం శ్లోకాన్ని చదువుతూ ఉంటే ఆ సూర్యుడు జగత్తులోకి ఎరుపుదనంగా వస్తూ ఎరుపు రంగు నుంచి బంగారు వర్ణంగా మారుతూ బంగారం నుంచి తెలుపుదనంలోకి మారుతూ ఉంటాడు. ఇది స్టెప్ బై స్టెప్ జరుగుతూ ఉండేటువంటి విధానం. అందులో ఆ ఎరుపుదనాన్ని చూసి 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 ఆ ఎరుపుదనంతో కూడుకున్నటువంటి విధానాన్ని మనసులో మనం భావించుకుంటూ నిత్యము స్మరించుకుంటూ ఉన్నట్లయితే అమ్మ రూపం ఎప్పటికైతే అమ్మ అనుగ్రహం వలన మన యందు ఆవిష్కృతం అవుతుందో అప్పుడు ఈ జగత్తు నుంచి పొందినటువంటి విధానాలు ఏవి కూడా అమ్మతో పోల్చదగినటువంటివి కావు అనేటువంటి విషయంగా మనం వాటిని వదిలేసి అమ్మవారిని ప్రత్యేకమైనటువంటి చైతన్య స్వరూపంగా చూసేటువంటి అవకాశం మనకు లభిస్తూ ఉంటుంది.
సెల్ఫ్ స్టడీస్ అన్నమాట. ఆ సెల్ఫ్ స్టడీస్లో ఏం జరుగుతూ ఉంటుంది అంటే అమ్మవారిని మనంతట మనంగా కృషితో తెలుసుకుంటూ ఉండడం. సూర్యుడిని గురువు చూపిస్తాడు, సూర్యుడిలో ఉండేటువంటి ఎరుపుని భావించు, దీంతో పోల్చుకో అని మాత్రమే చెబుతూ ఉంటాడు. కానీ పోలిక ఎంతవరకు? కొంతవరకే. నిర్దిష్టమైనటువంటి అసలైనటువంటి రంగు, అసలైనటువంటి చైతన్యం ఏదైతే ఉంటుందో అది ఎవడికి వాడు తెలుసుకోవలసిందే. ఆ తెలుసుకునేటువంటి స్థితి ఎప్పుడు వస్తుంది? ఇటువంటి పారాయణ చేయంగా వస్తుంది. కనుక ఇక్కడ శంకరాచార్య వారు ఏం చెప్తున్నారు? అమ్మ అసలు వర్ణించడానికి నా దగ్గర మాటలే లేవమ్మా, అసలు ఆ గోళ్ల ఎరుపుతనాన్ని వర్ణించడం నా వల్ల సాధ్యమవుతుందంటావా? సాధ్యం కాదు. కనుక పద్మంలో విహరించేటువంటి లక్ష్మీదేవి యొక్క పాదాల ఎరుపుదనం నుంచి ఆ పద్మాలకి అంత ఎరుపుదనం వచ్చింది. అవునా? ఆ పద్మాలకి సహజ సిద్ధంగా ఏమీ ఎరుపు రంగు రాలా. ఆ దాని ఆ పద్మము ఎందు నిరంతరము చరిస్తూ ఉంటుంది లక్ష్మీదేవి. ఆవిడ పాదాల నుంచి వచ్చినటువంటి చైతన్యమే ఆ పద్మాలన్నీ కూడా అలుదుకుంటూ ఉన్నాయి. అలా ఉన్నటువంటివి ఆ పద్మాలు నీ చైతన్యం, నీ గోళ్లల్లో ఉండేటువంటి ఎరుపుదనంతో పోల్చాలంటే పదహారో వంతు కూడా పోల్చడానికి అవకాశం లేదు అన్నారు. అంటే అర్థం ఏమిటి? పదహారో వంతు అని నిర్దిష్టంగా ఇక్కడ ఒక సంఖ్యని చెప్పడంలో అర్థం ఏమిటి అంటే, నీ షోడశీ మహామంత్రం ఏదైతే ఉందో ఆ మహామంత్రాన్ని ఎవడైతే జీవితాంతం పట్టుకుంటాడో అటువంటి వాడికి మాత్రమే ఈ పద్మకళలు, పద్మరంగులు, పద్మములో ఉండేటువంటి రకరకాల వికసనాలు, దాంతోపాటు జగత్తులో విలసిల్లేటువంటి ప్రకృతిపరమైనటువంటి రంగులు ఇవేవి కూడా నీతో పోల్చదగినటువంటివి కావు అనేటువంటి విషయం అర్థమవుతూ ఉంటుంది. అటువంటి వాడు పట్టుకునేటువంటి మంత్రమే షోడశి మహామంత్రం. అటువంటి మంత్రాన్ని పట్టుకునేటువంటి వాడికి నీ యొక్క సహజ సిద్ధమైనటువంటి చైతన్యం అవగతమవుతూ ఉంటుంది అనేటువంటి సంకేతపూరితంగా చెబుతూ ఉన్నారు. కనుక ఈ శ్లోకాలన్నీ ఎలాంటివి అంటే అమ్మవారిని మనకి దర్శింపజేస్తూ ప్రకృతితో పోలుస్తూ ఆ పోల్చినటువంటి దాని దగ్గర ఆగిపోతామేమో అనేటువంటి భయంతో మళ్ళీ ఇది పూర్తిగా కాదమ్మా, ఇది కేవలం పోలిక మాత్రమే, నిన్ను పట్టుకోవాలంటే మాత్రం ఎవడికి వాడు సాధన చేయాల్సిందే అనేటువంటి ఒక నిర్దిష్టమైన విషయాన్ని ఇక్కడ పొందుపరుస్తూ దానివల్ల మనస్సుకి భావనాగతమైనటువంటి వికసనాన్ని కలగజేస్తూనే ఆ భావన చూసిన దాంతో పోల్చుకోవడం దగ్గర ఆగిపోకుండా చూడనటువంటి దాని వైపుకి మరలి ఆధ్యాత్మిక చైతన్యాన్ని పొందేటువంటి దిశగా అదే తపస్సు చేసేటువంటి విధానంలోకి తీసుకువెళ్ళిపోతూ ఉన్నారు శంకరాచార్య వారు. అటువంటి శంకరాచార్య వారికి నమస్కారం చేసుకుంటూ తర్వాత శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే, సమం దేవీ స్కంద ద్విపవదన పీతం స్థనయుగం తవేదం న ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదాలోక్యాశంకా కులిత హృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝటితి అన్నారు. ఇంకెక్కడి నుంచి వచ్చేటప్పటికల్లా ఏమైపోయింది? ఇప్పుడు ఏమైంది? శిరస్సు అయింది, లలాటమైంది, చెవులైనాయి, కళ్ళైనాయి, దాంతోపాటుగా కపోలములైనాయి, ముక్కు అయింది, నాసం పళ్ళు అయినాయి, పళ్ళపైన ఉన్నటువంటి పెదములు అయినాయి, ఇక్కడ ఉన్నటువంటి చుబుకమైంది, కంఠము అయింది, కంఠ ప్రదేశంలో ఉండేటువంటి ఆభరణాలు అయినాయి, భుజములు అయినాయి. ఇంతవరకు అయిన తర్వాత తర్వాత వచ్చేటువంటి మధ్యకూటమి. ఈ మధ్యకూటమి ఏదైతే ఉందో దీని అంతటినీ కూడా అమ్మవారికి విశేషమైనటువంటి ఐశ్వర్య స్వరూపంగా చెబుతూ ఉంటారు. అదే మాతృత్వ స్వరూపాన్ని మనకి జగత్తుకి అందించగలిగేటువంటి స్థితి ఈ మధ్యకూటమి. ఇక్కడికి వచ్చేటప్పటికల్లా సాధకుడు తనని తాను ఏమాత్రము కూడా పాకడానికి కూడా ఆసక్తుడుగా ఉండేటువంటి చిన్నపిల్లవాడిగా మార్చేసుకోవాలట. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ అమ్మవారిని స్త్రీగా భావించుకుని చూస్తే మహాఘోరమైనటువంటి పాతకములు లభిస్తాయి. జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. అమ్మని అమ్మగా చూడగలగాలి. ఆ భావనతో ఈ శ్లోకంలోకి వెళ్దాం ప్రతి వాళ్ళం కూడా. ఇక్కడ ఏం చెప్తున్నారు? ఇక్కడ వక్షస్థలం దగ్గరికి వచ్చేస్తాం. ఆ వక్షస్థలములు రెండు ఏమిటి తల్లి? అవి పాల సముద్రములమ్మ. ఆ పాల సముద్రములు ఏం చేస్తున్నాయి? మొత్తం జగత్తులో ఉండేటువంటి అరవై నాలుగు వేల కోట్ల జీవరాశులకి కూడా ఏకకాలంలో ఆహారాన్ని అందిస్తూ ఉన్నాయి. అవునా కదా? అటువంటి ఆ పాలక్షేత్రములను దర్శించడం అంటే ఎలాంటిది? అమ్మ ఇవాళ ఇలా ఉన్నాం, ఇంత శరీరంతో, ఇంత ఇంద్రియాలతో, ఇంత మనస్సు, బుద్ధి, అహంకార చిత్తాలతో, దాంతోపాటు సప్తధాతువులతో నీ గురించినటువంటి మాట చెప్పుకునేటువంటి స్థితిగతుల్లో దీనిలో మాకు లభించేటువంటి నమస్కారాలన్నింటినీ కూడా మళ్ళీ అహంకారంగా తీసుకోకుండా ఉండేటువంటి కాస్త చైతన్యంతో ఇలా మనగలుగుతున్నామంటే అర్థమేమిటో తెలుసమ్మా? నీ నుంచి, నీ వక్షస్థలం నుంచి ధారగా కురిసినటువంటి ఆ పాలధారని అమ్మ నాకు ఇస్తున్నటువంటి అమృతం అనేటువంటి భావంతో స్వీకరించగలిగేటువంటి అదృష్టం మా యందు నెలకొనడమే. అలా అదృష్టం అనేటువంటి భావంతో ఎవరైతే ఆ పాలధారను స్వీకరిస్తాడో అటువంటి వాడికి అహంకారం రగలడానికి అవకాశం లేదు. అటువంటి భావన మనసులోకి తెచ్చుకుని శ్లోకంలో కనుక వెళ్తే ఇటువంటి పాలధారలు కలిగినటువంటి ఆ వక్షస్థలాల దగ్గర ఎవరున్నారట? నీ పుత్రులమ్మ. వాళ్ళిద్దరు ఎవరో తెలుసా? గణపతి కుమారుడు స్కందుడు. వీళ్ళిద్దరు ఏం చేస్తున్నారట? ఆప్యాయంగా ప్రేమగా అమ్మవారి యొక్క స్తనముల నుంచి పాలని గ్రోలుతూ ఉన్నారట. ఆ గ్రోలేటువంటి సమయంలో ఏమైందిట? అమ్మవారి యొక్క స్తనములు రెండు కూడా ఎలా ఉన్నాయి? కరికలభ కుంభస్తననత అన్నారు. కరికలభ కుంభస్తననత అంటే ఒక్కొక్క వక్షస్థలము కూడా ఏనుగు యొక్క కుంభస్థలాన్ని పోలి ఉంటుంది. అంత పెద్దవిగా ఉంటాయట అమ్మవారి యొక్క వక్షస్థలములు. ఎందుకు? ఏకధారతో అరవై నాలుగు వేల కోట్ల జీవరాశులకి కూడా ఆహారాన్ని అందించగలిగినటువంటి వక్షస్థలములు అవి. అవి పాల సముద్రములు. అటువంటి పాల సముద్రంలో అంత పెద్దగా అందుకని ఉన్నాయి. మొత్తం జగత్తునంతటిని కూడా పోషించవలసినటువంటి స్థానములు అవి కూడా అనేటువంటి భావన ఇక్కడ తీసుకుని ఉన్నారు. అలా గణపతి ఏం చేశాడట? అక్కడ పాలని తాగుతూ తన వక్ష తనకున్నటువంటి ఈ కుంభస్థలముని పోలి ఉన్నటువంటి తల్లి యొక్క వక్షస్థలాన్ని చూసి, ఇది అమ్మ నాకు ఇస్తుందా? ఇప్పుడు పిల్లల్ని చూడండి, ఇక్కడ భావాన్ని జాగ్రత్తగా ఎక్కడా కూడా మాలిన్యరహితమైనటువంటి భావనలోకి తీసుకువెళ్ళాలి. పిల్లవాడు అప్పుడప్పుడే ఇంకా ప్రపంచంలోకి వస్తున్నాడు, వాడికి ఇంకా ఏది అర్థం కావట్లా. ఒక ఏడు ఎనిమిది నెలలు కూర్చుంటున్నాడు, కాస్త నెమ్మదిగా ఇలా ఇలా వంగిపోతూ వంగిపోతూ కూడా కూర్చుంటున్నాడు. ఆ కూర్చునే పిల్లవాడికి తల్లి తండ్రి తన దగ్గర అయినటువంటి మా అమ్మ తాతలు అమ్మమ్మ నాయనమ్మలు ఇలాంటి వాళ్ళు తప్ప ఇంకా అన్యులైనటువంటి వాళ్ళతో పెద్దగా స్పర్శ తెలియదు. లౌకికమైన వ్యవహారాలు వాళ్ళకి తెలియదు. అద్దం ఎదురుకుండా పిల్లవాడిని నుంచోబెట్టామనుకోండి, వాడు ఏం చేస్తాడు? అద్దంలో చూస్తాడు, వెంటనే దాని వెనకాల ఎవరైనా ఉన్నారేమో అని ఇలా తలకాయ పక్కకి తిప్పి చూసుకుంటూ ఉంటాడు కదా.
అంటే తనని పోలినవాడు ఇక్కడ అద్దంలో ప్రతిబింబంగా కనపడుతున్నాడు అనేటువంటి విషయం అంత జ్ఞానం వాడికి లేదు. చూడగానే దాని వెనకాల ఇంకా తనలాంటి వాడు ఎవడో ఉన్నాడు, వాడు కనపడుతున్నాడని వెనకాల తిరిగి చూస్తూ ఉంటాడు. అలా అమ్మ ఎదురుకుండా, అమ్మ ప్రపంచము కదా, అమ్మ అద్దము కదా, విశ్వం దర్పణ దృశ్యమాన నగరి తుల్యం నియాంత. అమ్మ అద్దం అనుకుంటే ఆ అద్దం ఎదురుకుండా పరమేశ్వరుడు వస్తే జగత్ యొక్క వికసనం ఎలా జరిగిందో, అద్దం ఎదురుకుండా గణపతి వచ్చి కూర్చుంటే ఆయన కూడా జ్ఞాన స్వరూపుడు కదా. శివుడు దక్షిణామూర్తి కనుక అమ్మయందు విశ్వాన్ని దర్శించాడు, అమ్మగా విశ్వాన్ని దర్శించాడు, అమ్మలో తన విశ్వాన్ని తను ప్రజ్వలింపజేశాడు. అలాగే ఆ జ్ఞానానికే ప్రతీక గణపతి కనుక ఈయన కూడా అమ్మ దగ్గర వక్షస్థలం నుంచి పాలని గ్రోలుతూ అమ్మ అనబడేటువంటి అద్దంలో తన ప్రతిబింబాన్ని చూసుకున్నట. చూసుకుని ఏమైందిట, తన కుంభస్థలం ఏమన్నా ఇక్కడ అమ్మ యొక్క వక్షస్థలంగా కనపడుతుందేమో అనేటువంటి అయోమయ స్థితికి వచ్చి తలగొక్కున్నట్ట. ఆ పిల్లవాడి మనస్సులో రగిలినటువంటి ఆ ఆస్త ఆలోచన గ్రహించినటువంటి తల్లి చిన్నగా నవ్వుకుంటూ వాడికి జ్ఞానము తనంతట తానుగా ఇవ్వబడ్డం కోసం తన పాలధారను ఇంకాస్త పెంచి వాడి కడుపుని నింపిందిట. ఆ జ్ఞానధార వల్ల ఏ కడుపు అయితే నిండిందో దానివల్ల ఆ శివజ్ఞానం అనేటువంటి అమృతతుల్యమైనటువంటి జ్ఞానాన్ని తాను పొంది జగత్తుకంతటికి కూడా ముదావహమైనటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానానికి తాను ప్రతీకగా నిలిచేటువంటి అదృష్టాన్ని పొందాడట గణపతి. కనుక ఆ భావనని ఎక్కడా కూడా మాలిన్యముతో పొందడానికి అవకాశం లేదు. స్త్రీ వక్షస్థలాన్ని చూడడం అనేటువంటిది శంకరాచార్య వారి యొక్క మనోగతం కానే కాదు. అమ్మని పొందినటువంటి వాడు, అమ్మ స్తనముల నుంచి వచ్చినటువంటి ప్రా పాలతో తన శరీరాన్ని పెంచుకున్నటువంటి వాడు సదా కృతజ్ఞతాభావాన్ని మనసులో పెట్టుకుని అమ్మని అమ్మగా చూడాలి తప్ప స్త్రీగా దర్శించడానికి అవకాశం లేదు. ఆ భావాన్ని ఇంకొకసారి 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 సాధకుడు యొక్క మనసులో పూనికగా నిలపడం కోసం ఇటువంటి శ్లోకాన్ని ఇక్కడ ఇచ్చేశారు. కనుక అటువంటి గణపతికి అటువంటి స్వరూపాన్ని తన స్వరూపంగా చేసుకుని జగత్తునంతటికీ కూడా తాను ప్రతిబింబంగా ఉండేటువంటి ఆ తల్లికి ఇటువంటి అద్భుతమైనటువంటి దృశ్యాన్ని మనకందించినటువంటి శంకరాచార్య వారికి ముగ్గురికి కూడా ఏకకాలంలో నమస్కరించుకుంటూ ఈ శ్లోకంలో కనుక వెళ్ళినట్లయితే హిమవత్ పర్వత వంశ మణిమకుటమా అని అమ్మవారిని శంకరాచార్య వారు సంబోధిస్తూ ఉన్నారు. ఆ సంబోధన వెనకాల అంతర్రహస్యం ఏమిటో తెలుసుకుందాం. అమ్మ, నీ యొక్క క్షీరమును సేవించడం వల్ల, ఇంతకుముందు క్షీరమును సేవిస్తున్నటువంటి వారి యొక్క మనోభావాల్ని చెప్పారు. ఈ శ్లోకంలోకి వచ్చేటప్పటికి ఏం చెప్తున్నారు? అమ్మ, నీ దగ్గర క్షీరమును తీసుకున్నటువంటి వారెవరు? గణపతి తీసుకున్నాడు, దాంతోపాటుగా కుమారస్వామి తీసుకున్నారు. వీళ్ళిద్దరూ ఎలాంటి వారట? క్రౌంచదళనుడు అంటే క్రౌంచభేది. క్రౌంచభేది అంటే క్రౌంచం అనేటువంటి పర్వతాన్ని భేదనం అంటే రెండుగా చీల్చినటువంటి వాడు కుమారస్వామి. ఆ కుమారస్వామి అలాగే జ్ఞానమును జగత్తుకంతటికి అందించగలిగేటువంటి ప్రజ్ఞ ఉన్నటువంటి వాడు గణనాయకుడు, అటువంటి గణపతి. వీరిద్దరు కూడా నీ స్తనముల నుంచి వస్తున్నటువంటి అమృతధారని స్వీకరించి చివరికి ఏమయ్యారట?
జీవితంలో స్త్రీ సాంగత్యం అనేటువంటిది లేకుండా నిత్యము బాలురుగానే ఉంటూ ఆ బాలురుగా ఉండేటువంటి వారు ఏం చేస్తున్నారట, స్తనద్వయం నుంచి వచ్చేటువంటి ఆ పాలధారాన్ని నిత్యము కూడా తీర్థముగా ప్రసాదముగా స్వీకరిస్తూ జగత్తునంతటినీ కూడా శివజ్ఞానం వైపుకు తీసుకువెళ్ళగలిగేటువంటి అనుగ్రహాన్ని తమ యందు నిక్షిప్తం చేసుకుని ఉన్నారట. అందుకనే ఏదన్నా ఒక పూజ మొదలెట్టాలి, ఒక స్తోత్రం మొదలెట్టాలి, ఒక చదువు మొదలెట్టాలి, ఒక ఇంటిని మొదలెట్టాలి, ఒక వ్యాపారాన్ని మొదలెట్టాలి, లౌకికంగా ఉండేటువంటి ఏ విషయాన్నైనా సరే, ఒక టీవీ కొనుక్కున్నాం దాన్ని వాళ్ళు ఆన్ చేయాలి, ఒక స్కూటర్ కొనుక్కున్నాం దానికి పూజ చేయాలి, దాన్ని ప్రప్రథమంగా మొదలెట్టాలి. ఏది ప్రప్రథమంగా చేస్తున్నా మనమందరం కూడా మొట్టమొదటి ఎవరి మీద ఆధారపడ్డాం? గణపతి మీదనే ఆధారపడ్డాం. ఆయన అనుగ్రహం లేకపోతే ప్రప్రథమంగా మొదలెట్టబడేటువంటి ఏ పని అయినా సరే అర్ధంతరంగా ఆగిపోతుందనేటువంటి ఒక ఆలోచన, ఒక నమ్మకం, ఒక పూనిక. ఆ పూనిక అంత నమ్మకంతో నీ పనిని విఘ్నములు కూడా లేకుండా ముందుకు సాగేటట్లు చేసేటువంటి స్థితిగతులు గణపతికి ఎక్కడి నుంచి వచ్చాయి? అమ్మ స్తన్యముల నుంచి వచ్చినటువంటి అమృతరసాన్ని స్వీకరించడం ద్వారా. అలాగే జ్ఞాన సముపార్జన చేయాలి. ఆ జ్ఞాన సముపార్జనతో ఉండేటువంటి లోకాన్ని అమ్మాయిల స్వరూపంగా దర్శించాలి. అలాగే ఆ లోకము యందు వంశ ఉద్ధరణ జరగాలి. ఆ పుట్టినటువంటి వారికి ఎటువంటి పరిస్థితుల్లోనూ మళ్ళీ జ్ఞానహీనత అనేటువంటిది ఉండడానికి అవకాశం లేదు. దాంతోపాటు మనస్సు యందు లౌల్యం అనేటువంటిది చేరడానికి అవకాశం లేకుండా ఉండగలిగేటంత అద్భుతమైనటువంటి యోగాన్ని ఇవ్వగలిగినటువంటి వాడు స్కందుడు. ఇక్కడ క్రౌంచదళుడు అనేటువంటి పేరుతో పిలువబడుతూ ఉన్నాడు. అటువంటి వాడికి అంత శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మ నీ యొక్క స్తనముల నుంచి స్వీకరించినటువంటి పాలధార వలనే వచ్చింది. కనుక ఇంతటి శక్తి ఇప్పుడు మాకు రావాలంటే ఇప్పుడు మేమేం చేయాలి? భావన చేత కాదు కాదు, జగత్తులోంచి ఈ జగత్ అనబడేటువంటి ఈ జగత్తు యందు ఈ భూమి అనబడేటువంటి ఒక స్తన్యము ద్వారా, ఈ భూమి అనేటువంటి స్తన్యమా వెంటనే డౌట్ వస్తుంది. అమ్మవారి యొక్క స్తన్యములు రెండింటిని దేంతో పోలుస్తూ వచ్చారండి? సూర్యచంద్రులతో పోలుస్తూ వచ్చారు కదా. ఆ సూర్యచంద్రులు రెండింటి వల్ల జరిగేటువంటి కార్యములు ఏమిటి అంటే, సూర్యుని వలన జగత్తంతా కూడా విశేషముగా పంటలతో, ఫలములతో, కూరగాయలతో విరాజిల్లుతూ ఉంటుంది, చక్కగా పాలు ధార పడుతూ ఉంటుంది. మరి చంద్రుడి వలన ఏం కలుగుతుంది? ఈ పంటల వలన, ఈ ఆహారం వలన జీవుల్లో వచ్చేటువంటి రకరకాల రుగ్మతలు, బాధల నుంచి బయటికి తీసుకురావడానికి ఓషధీకృతులు ఏర్పాటవ్వాలంటే చంద్రుని యొక్క అనుగ్రహం, చంద్రుని యొక్క ఆ కిరణములు కావాల్సిందే. సూర్యకిరణముల వల్ల ఆహారము, చంద్రకిరణముల వల్ల ఔషధీకృతులు, ఈ రెండు కూడా జగత్తుకి ఇవ్వబడుతున్నాయి అంటే దేని వలన అంటే ఈ రెండు కూడా నీ స్తన్యముల వలన అవ అవడం వలన. ఆ రెండు స్తన్యములకు మేము నిరంతరము నమస్కరించుకుంటే అమ్మ ఈ జగత్ అనబడేటువంటి ఈ లోకము యందు మాకు తెలిసినటువంటి జ్ఞానంతో మేము స్వీకరించేటువంటి ప్రతి వస్తువు కూడా నీ నుంచి మాకు అనుగ్రహింపబడినటువంటివే. ఆ జ్ఞానముతో, ఆ అహంకార రాహిత్యం అనేటువంటి భావనతో, అమ్మనేటువంటి భావంతో ఈ ప్రకృతి స్వరూపమైనటువంటి నీకు నమస్కరించుకుంటే మేము కృతార్థులమైనట్లే. అలాగే మా నుంచి ఎటువంటి అహంకారమును కూడా మళ్ళీ లోపల మొలకలెత్తి పైకి రాకుండా ఎప్పటికప్పుడు పూకటి వేళ్లతో తీయగలిగినటువంటి సామర్థ్యత కలిగి ఉన్నటువంటి తల్లివి కనుక ఎప్పటికప్పుడు మమ్మల్ని జాగ్రత్త చేస్తూ ఉండమ్మా, మా యందు అహంకారం మొలకలెత్తకూడదు అని అంతర్గతమైనటువంటి విన్నపాన్ని చేసుకుంటూనే, అమ్మ నువ్విచ్చినటువంటి దాంతో బతుకుతున్నటువంటి వాళ్ళం, ఈ శరీరాన్ని పెంచుతున్నటువంటి వాళ్ళం, ఐశ్వర్యం మాది మాదని అహంకారంలోకి వెళ్తున్నటువంటి వాళ్ళం, మమ్మల్ని అందరినీ కూడా కాచుకో తల్లి అని ఈ శ్లోకం ద్వారా శంకరాచార్య వారు అమ్మవారికి విన్నవించుకుంటూ ఉన్నారు. ఇందులో గనక వెళ్ళినట్లయితే తల్లులకు స్తన్యక్షీరం రావాలి అంటే సహజ సిద్ధంగా ఈ శ్లోకాన్ని చదువుకుంటే విశేషంగా కలుగుతూ ఉంటుంది. అలాగే పశువులకు కూడా క్షీరము స్తన్యక్షీరం ఎక్కువైపోయి ఐశ్వర్య వృద్ధి కలగాలి జగత్తుకి అంటే కనుక ఈ శ్లోకాన్ని పెంచుకునేటువంటి వాళ్ళందరూ కూడా చదువుతూ ఆవులకి గ్రాసమును కనుక వేసినట్లయితే విశేషమైనటువంటి క్షీరవృద్ధి కలుగుతూ ఉంటుంది. ఇవాళ చదువుకున్నటువంటి ఈ నాలుగు శ్లోకాల్ని కూడా రాగయుక్తంగా ఒకసారి అనుకుందాం. ఈ శ్లోకాలు నాలుగు కూడా మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ కామప్రేరితమైనటువంటి భావనలోకి తీసుకువెళ్లకుండా అమ్మని దర్శించాలనేటువంటి ఒక కాంక్షలోకి కనుక తీసుకువెళ్ళినట్లయితే అద్భుతమైనటువంటి యోగ ప్రధానములు, యోగదాయకములు ఈ శ్లోకాలు. కనుక ఈ శ్లోకాల్లోకి వెళ్ళి ఒకసారి అన్నింటినీ కూడా రాగయుక్తంగా అనుకుందాం. మృణాలీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవస్తౌతి వదనైః నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమమధనాదంధకరిపో చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధియా నఖానాముద్యోతైర్నవనళినరాగం విహసతాం కరాణాం తే కాంతిం కథయ కథయామ కథము మే కయాచిద్వా సామ్యం భజతు కలయా హంతకమలం యది క్రీడల్లక్ష్మీ చరణతలలాక్షారసచణం సమం దేవీ స్కందద్విపవదనపీతం స్తనయుగం తవేదం న ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదా లోక్యాశంకా కులితహృదయో హాసజనకః స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝటితి అమూతే వక్షోజావమృతరసమాణిక్యకుతుపౌ న సందేహస్పందో నగపతి పతాకే మనసి నః పిబంతౌ తౌ యస్మాదవిదిదవధూ సంగరసికౌ కుమారావద్యాపి ద్విరదవదన క్రౌంచదళనౌ. అద్భుతమైనటువంటి శ్లోకాలు. ఈ శ్లోకాల్ని చదువుకోవడం ద్వారా ఇహపరమైనటువంటి అన్ని సమృద్ధులు కూడా జీవుడికి కలుగుతాయన్నల్లో ఎట్టి సందేహము లేదు. ఇటువంటి శ్లోకాల్ని ఆధారంగా చేసుకుని అందరం కూడా జీవన్ముక్తిని పొందాలనేటువంటి సంకల్పాన్ని చేసుకుందాం. వచ్చే ఎపిసోడ్లో మరికొన్ని శ్లోకాలతో మళ్ళీ చక్కగా అమ్మవారి యొక్క ధ్యానం చేసుకుందాం. అంతవరకు అందరికీ శ్రీమాత్రే.